Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే చూడండి పెద్ద చింత చెట్టు చూపిస్తున్నాను మీకు. అమ్మ వాళ్ళ దగ్గరికి వచ్చానమాట. అలా చూపించు ఆ లొకేషన్, అది చూస్తేనే కానీ గుర్తుపట్టరు మళ్ళీ ఎక్కడ అనుకుంటారు. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడ పెద్ద చింత చెట్టు ఉంది కదా, చింత చిగురు వస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకోండి చింత చిగురు పప్పు వండుదాం ఈరోజు అనేసి. ఇంకా చాలా వీడియోస్లో చెప్పాను కదా ఫ్రెండ్స్, చింతపండు చింతపండు ఏరుకొస్తుంది మా అమ్మ. ఇంక ఈ చెట్టు కాడి నుంచి కింద పండింది అలా ఏరుకొస్తుంటుంది. బోల్డ్ చింతపండు అయిపోయింది కింద పడ్డది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చింత చిగురు కొద్దాము వద్దామని అనుకున్నాను కానీ కవర్ ఏది తెచ్చుకోలేదు. చున్నీలో వేసేసుకుంటాను కోసేసుకుని. ఇప్పుడు ఇలా కోసేసుకుని ఇందులో పడేసుకుంటామే. చాలా రోజులు అవుతుంది చింతకూర పప్పు తిని. అప్పుడప్పుడు మా అమ్మ వండింది. ఇంకో పో ఇది పోతా, ఇది మళ్ళీ పోత వేస్తున్నట్టు చెట్టు. ఇలా చేల్లో కట్ట వెళ్తారు కదా, అత్తమాట ఏ బండ్లు వస్తుంటాయి మరి. భలే ఉంటుందిలే చింతకూర పప్పుని. సంతల్లోనూ కూడా అమ్ముతారు చింతకూర. ఏమండి తెలుసా మీకు?
తెలుసు నాకు.
అబ్బే
చాలా బాగా కనిపిస్తుంది ఇది.
ఇవన్నీ పోత ఇది తిట్టేసుకుంటారేమో. చిన్నోడు
ఈ తెంపు
అది మొగ్గలు.
మొక్కలు కాదు. ఇదిగోండి,
చింత చిగురు అది భలే ఉంటుంది.
ఈ క్లారిటీ రాలేదు ఇది.
ఉత్తి నోటిని కూడా తినబుద్ధి వస్తుంది చింత చిగురు తెలుసా.
ఈ ఇంత ముదరాకులు ఎందుకు?
తర్వాత ఎంచుదాం చేతిగా అంకింది కోసేస్తున్నాను అంతే నేను అలాగా.
ఇగో ఇగ వెళ్ళరా వెళ్ళరా. ఇంకో ఇక్కడ ఉన్నాయి చూడు.
అయ్యి భలే ఉంది ఇదంతా.
అదంతా కో చింత చిగురే కోసేయ్.
ఏమండి నాకు కూడా హెల్ప్ చేయండి కొంత, అంకుతలేదు.
అంతలేదా? ఈ
ఆహా, ఇవన్నీ కోసాడు చాలా బిడిసిలాగా ఉంది మనకి.
ఇగో
చూడండి ఫ్రెండ్స్, ఆ రబ్బు నుంచి ఈ రబ్బు కాడికి వచ్చాను మళ్ళీ కొయ్యనాకి చింతకూరన. ఇలా చిన్న చిన్నగా ఇంకా లేత ఆకు కోసుకుంటే భలే ఉంటుంది. ఇవాళ చింతకూర పప్పు అదిరిపోద్ది అనమాట మా ఇంట్లోనే. ఓ పొట్టు పట్టేస్తాం ఇంకా, చాలా రోజులు అవుతుంది కదా తిని. చాలా అదే కోసానులే, సరిపోద్ది అనుకుంటా. కొమ్మని లేకపోతే పెట్టుకోలేకపోతున్నాను నేను, పైకి గెంటేస్తుంది ఇది.
నేను హెల్ప్ చేస్తానులే. ఇగో ఇగో అవన్నీ అయ్యా
చిగురు, చింత చిగురు చాలా నాకు చేతులు వస్తున్నాయి.
ఆ కొమ్ముదిలే నేను పట్టుకున్నాను కదా.
ఈ కొమ్మ పట్టుకున్నందుకు కాదు, చెయ్యాలి ఆత్మటి పైకి ఎత్తుతున్నాను, చెయ్యి వస్తుంది.
మరి ఉత్తున వచ్చేస్తే పప్పు చింత చిగురు టేస్ట్.
అది టేస్ట్లు ఉత్తునే రావు కష్టపడకుండాను. చాలే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంటికి వెళ్ళి చింతకూర పప్పు వండుతాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా రోజుల తర్వాత వద్దు కోసాను.
ఏ చూపించు అందులో ఎంత కోసం.
ఇదిగో ఇప్పుడు ఇంటికి వెళ్ళి చింతకూర పప్పు చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వీడియో చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే పప్పు పప్పు వండే ప్రాసెస్ అనమాట, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. దా మొత్తం తెచ్చేసాను ఇంకా పప్పు, టమాటకాయలు, ఎండుమిరపకాయలు కట్టాను. పట్టుకో కారట్టుకో. ఇంకో కోసింది చింత చిగురు వద్దుకో
బాగుంది.
లేతదే అంటే అక్కడక్కడ ఇంకో ముదరాకు ఉంటుంది అంతే.
ఎంచచ్చు.
ఏం చేస్తామే, ఇదిగో సరిపోద్ది కదా. పావు కేజీ పప్పు కొన్నాం కదా, లేట్ అయిపోద్ది మళ్ళీ ఉంటా. ఇది కొత్త కరివేపాకు కూడా రెడీగా తెచ్చేసాను ఇంకా తాలింపులోకి. కరివేపాకు ఇవేమో ఎండుమిరపకాయలు పది రూపాయలు. ఇదైతే మైదా పిండిలే. పప్పు కందిపప్పు ఇచ్చుకున్నాం. ఎల్లుల్లిపాయలు ఇవి జీలకర్ర ఉంది కదని జీలకర్ర ఇచ్చుకోలేదు ఏం కదా. పది రూపాయలు ఇవే కదా అమ్ముతారు. ఇవి అయితే టమాటకాయలు పచ్చిమిరపకాయలు. వంటలకి రెడీ అవుతాం.
నేను మళ్ళీ చుట్టేస్తున్నా.
ఇప్పుడు అవసరం ఉండదు, పప్పు ఉడికి దాకానే ఇట్లా అవసరం సరిపోద్ది కదా. బాగుంది లేత ఆకు.
ఏం చే చేత్తోనే పిసికేది పప్పుని.
పిసికి కడిగాను బాబు. పప్పు ఉడికే లోపల చింతకూర రెడీ చేస్తాను. పప్పు ఉడికాక వేస్తాను ఇంకా అన్నీ ఒకసారి పచ్చిమిరపకాయ, టమాటకాయ, ఉల్లిపాయ. చూడండి ఫ్రెండ్స్ చింతకూర ఇంకా కోసేద్దును కానీ అంకలేదు, పైగా ఉంది బాగా.
అవన్నీ ఏరేసాక చూపిస్తావా?
ఇంకో శుభ్రం చేయడం అయిపోయింది. మూతరోకలాట అల్లా ఇంక పక్కన అడిచేసాను. అంటే ఇందులో ఇంకొక లేతకుందా ఇది శుభ్రం చేస్తాను.
పప్పు
భలే కలర్ఫుల్గా ఉంటుంది.
ఇక్కడ
గ్రీన్ కలర్లోనే కదా ఉంటుంది, కలర్ఫుల్గా అంటే
హాయ్ ఫ్రెండ్స్.
అదే గ్రీనే.
ఉడుకుతుంది. ఎంత అవుతుంది ఎంతకైనా ఎంత అవుతుంది కానీ పప్పు కూడా ఉడికిపోయిందిలే దగ్గరికి. ఇదిగో మెత్తగా ఉడికిపోయింది పప్పు కూడా.
ఏంటది? చింతకూర,
చింతకూర పప్పు, చింతకూర కాదు చింత చిగురు అది ఎంతకైనా.
చింత చిగురు.
ఇందులోకే టమాటకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి,
బస్సు
పసుపు కొద్దిగా,
చేతికంటిపోయింది. ఉప్పు అంతే.
ఉప్పు టేస్ట్కి సరిపడా, తర్వాత చూసుకోవచ్చులే చక్కెర గట్రా అయితే. ఇది మళ్ళీ
ఎక్కువ
ఉడికిదాకా మంటట్టాలన్నమాట.
కారం.
కారొద్దు,
కారం వేయరా?
వేయరంటే వేసుకుంటారు, వేసుకుని నేను ఎత్తలేదు. ఎందుకంటే పచ్చిమిరకాయలు ఎండుమిరకాయ ఎలాగో తాలింపు పెడతాం కదా. ఇందులో కలిసిపోయింది అది ఎప్పుడైనా లేత కదా చిగురు కలిసిపోయింది అంతే. ఇంకా కాసేపు మంటెట్టి అది మెత్తబడ్డాక రుబ్బేసుకుని తాలింపు పెట్టుకుంటాం. పప్పు ఉడికిపోయింది, స్టవ్ ఆపేసాను. పప్పు రుబ్బాలి కదా, ఇదిగో చింతకూర వెళ్తే వెళ్తుంది. ఇది శుభ్రంగా రుబ్బుతాను.
బాగుంది.
బంగడం
బొంగడం ఇదే శుభ్రంగా మెత్తగా ఉడికిపోయింది.
ఇష్టం ఇలాగ ఎలా చిలుకుతారు.
అది మజ్జిగ సిలికి. ఇది
పెరుగు కూడానే.
పప్పు మెత్తగా రుబ్బేసి తాలింపేసేస్తున్నాను.
ఏంటది?
జీలకర్ర
తాలింపులో చింత చిగురు కూడా వేస్తున్నావా?
ఇది ఉండు పైన ఇందులోనే చింత చిగురు. అయ్యో మీద మీద తూలిపోతుంది అది వెళ్తే నేను వెనక్కి వెళ్ళిపోతున్నాను, నీ మీద వచ్చేద్దని. ఇక్కడ నా మీద పడిపోయిన పర్లేదు.
నాకేం కాపడతలేదు, పైకి చూడలేదు.
లే ఇక్కడ కొట్లో పోతారు. ఇట్లా ఏగుతాం అయిపోయింది, ఆగిపోయింది. ఇంక సౌండ్ ఇది ఇటు గ్యాస్ కానీ ఆగిపోయిందా ఏంటని చూస్తున్నాను నేను.
పప్పు పైకి ఊడిపోతుంది.
బాబోయ్, చింత చిగురు పప్పు రెడీ. ఇప్పుడు ఆ మామూలు తినేస్తున్నాను. చాలా రోజుల తర్వాత కదా.
బాగుంది, అయిపోయింది తాలింపు. అంటే ఇంకా ఇందులో ఏమైనా మిగిలిపోయిందేమని.
మంచి కలర్ఫుల్గా ఉంటుంది.
కలర్.
టేస్టింగ్ టైం అనమాట ఫ్రెండ్స్. ఈరోజు ఈరోజు చింతకూర పప్పుతోటి స్మెల్కే నోరు ఊరిపోతుంది. అలా వెంటనే ఉడుకు పొంగు వేసుకుంటే అలాగే చేయగలిపోతుంది. నేను కాకేమో
అనియా
అమ్మ డైనోసార్ కరిచేస్తుంది.
నేను ఖచ్చితంగా
టేస్ట్ చూడమ్మా.
టమాటా తీసి
టమాటకాయ
బాగుంది ఫ్రెండ్స్.
చూసావా?
నిజంగానే బాగుంది. ఇంకోటి నేను కొంత దేవుడేసాను కదా, అది కొంత తినిపించే.
బాగుంది ఫ్రెండ్స్.
ఎలాగుంది పప్పు? మామిడికాయ తిన్నాం కదా, ఇప్పుడు పప్పు చింతకూర ఎలాగుంది?
నువ్వు
దానికి దీనికి డిఫరెన్స్
ఇదే బాగుంది.
ఏం తెలుస్తుంది?
రెండాట్లోనే పప్పు వేసావు కాబట్టి
ఓహో, రెండాట్లో పప్పు ఉందా అనాలి అప్పుడు.
డిఫరెంట్ ఏముంది మరి?
అది
దా
ఇప్పుడైతే నేను రుచి చూడండి, నేను చేస్తున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడు టేస్టింగ్
ఓయ్ ఎలా ఉంది
బాగుందా? ఇప్పుడు నేను
డాడీకి?
పెట్టు.
నన్ను చూపిస్తావు?
బాగుంది.
కదా,
ఇదిగో వచ్చింది పెద్ద డైనోసార్.
చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది తిని కూడా, భలే ఉంది
ఫ్రెండ్స్
మీ అమ్మ చేసిదా
అయితే తింటుంటే. అమ్మమ్మ వండేది.
బాబాయ్ టమాటా కూడానా?
టమాటా మరి నాకు నచ్చ.
ఒక్కో ముద్ద ఎట్టుకోకూడదు మరి.
రాత్రికి వెళ్ళే మరి
మరి పచ్చి తినేస్తా.
పచ్చి
ఇది తీసే.
చూసారా, ప్రతిదీ అలాగే ఎర్రారు తిండికాడ.
కరివేపాకు ఉంది, తినేసాం.
కరివేపాకు తినాలా మంచిది.
నేను టమాటా తింటా.
కరివేపాకు ఎవరు తినరు, పక్క పడతారు.
కూరలో కరివేపాకు తీసి పక్కన పెడతారా?
నాకు చాలే.
ఇంకో ముద్ద ఎట్టుకో ముద్ద పెట్టుకున్నాను. పప్పు చింతకూర అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత తింటున్నాను, నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఈ రోజు అయితే భలే కుదిరింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి. ఇంకా చాలా మందికి పప్పు చింతకూర నచ్చే వాళ్ళు ఉంటారు కదా, సో ట్రై చేయనాకైతే యూజ్ అవుతుంది అనమాట. ఇంకా ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇప్పటి వరకు చూసినందుకు మీకు చాలా thank you so much friends. Bye.
Bye friends.
<laughs>